Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము. నేను నియమింపబోవు దినము రాగా వారు నావారై నా స్వకీయ సంపాద్యమై యుందురు. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించునట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తండ్రి కుమారుని ఏ విధముగా కనికరిస్తారో, సేవించేటువంటి కుమారుని ఎలా కనికరిస్తారో, అనగా తండ్రికి ఇష్టమైనటువంటి జీవితాన్ని, బ్రతుకును, ప్రవర్తనను ఎవరైతే కలిగి ఈ లోకములో ఉంటారో వారిని ప్రతి తండ్రి కూడా కనికరిస్తారు కదా, ప్రేమ ఎక్కువగా చూపుతారు కదా. అలాగే దేవుడు తన కనికరాన్ని మీ మీద చూపుతాను అని వాగ్దానమిస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉండేటువంటి తండ్రే మనల్ని కనికరిస్తే మనకి సమృద్ధి, మనకి ఆరోగ్యము, మనకి దయ, మనకి సమస్తము కలిగినట్లయితే, సృష్టించిన సృష్టికర్త మన మీద, మీ మీద కనికరాన్ని చూపినట్లయితే ఎటువంటి ఆశీర్వాదం ఉంటుందో, ఎటువంటి గొప్ప జీవితం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే దేవుడు అక్కడ చెప్తున్నటువంటి వాగ్దానములో, ఇదిగో నేను నియమింపబోవు దినము రాబోవచ్చు ఉంది, ఆ దినమున అని అంటూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ దినమున స్వకీయ సంపాద్యముగా నేను వారిని చేసుకుంటాను అని దేవుడు వాగ్దానమిస్తూ ఉన్నారు. మరి ఆ వాగ్దానము నీవు పొందుకోవాలి అని అంటే మొట్టమొదటిగా ఆయన నియమించిన పరిశుద్ధ దినమును పరిశుద్ధముగా పవిత్రముగా ఆచరించాలి. ఎవరైతే పరిశుద్ధముగా పవిత్రముగా దేవుడు నియమించిన దినమును ఆచరిస్తూ ముందుకు వెళుచు ఈ లోకములో బ్రతుకుచూ ఉన్నారో వారు మాత్రమే స్వకీయ సంపాద్యముగా ఉంటారు.
జాగ్రత్త ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానం ఇచ్చే దేవుడు, వాగ్దానము మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు కనుక మీరు ఈ విషయాన్ని జాగ్రత్తగా జ్ఞాపకము చేసుకున్నట్లయితే, ఆయనను సేవించినట్లయితే మీరు తప్పక దేవుని కనికరాన్ని పొందుకుంటారు. ఏ సమస్య అయినా, ఏ భయంకరమైన పరిస్థితి అయినా, ఏ సైతాను శక్తి ఉన్నా, ఏ చీకటి శక్తి ఉన్నా, ఆయన బిడ్డలుగా ఆయనను సేవించేటువంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉంటే, ఆయన నియమించిన దినమును నువ్వు పరిశుద్ధముగా భయభక్తులు కలిగి ఆచరించినట్లయితే ఒక దినమున ఆయనకు స్వకీయ సంపాద్యముగా మీరు ఉండబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇక దానికి మించినటువంటి భాగ్యము, ధన్యత ఇక ఏ జీవితానికి ఎవ్వరికి కూడా ఈ లోకములో లేదు దేవుని ఎరుగినటువంటి వారికి. కానీ నీకు ఆ అవకాశమును దేవుడు కల్పిస్తున్నాను అని ప్రభువారి స్వయముగా వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ఈరోజు పరిశుద్ధ దినము, ఆయన నియమించిన దినము, భయభక్తులు కలిగి సత్యవాక్యాన్ని ప్రకటించే మందిరానికి వెళ్ళి నీవు ఆశీర్వదించబడు, ఆయన సేవించు, ఆయన కనికరం పొందుకో. గొప్పగా దీవించబడుతుంది నీ కుటుంబం, గొప్పగా ఆశీర్వదించబడుతుంది నీ జీవితము. నీతితో, పరిశుద్ధతతో, పవిత్రతతో ఈ లోకంలో నీవు బ్రతుకుతూ గొప్పగా ఆశీర్వదించబడతావని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన అయ్యా పరిశుద్ధ దినమున చక్కగా ఆచరించేటువంటి మనసును దయచేయండి. ఆటంకములను తొలగించండి అయ్యా తండ్రి. బిడ్డలు మిమ్మల్ని సేవించి మీ కనికరాన్ని పొందుకున్నట్టుకు సహాయము చేయండి అయ్యా. మీ కనికరము ఉంటేనే బిడ్డలు బ్రతుకగలరు, ఆశీర్వదించబడగలరు, రక్షింపబడగలరు, ఆరోగ్యముతో జీవించగలరు, నిత్య రాజ్యానికి చేరగలరు. ప్రభువా, మీ కనికరమును, కృపను బిడ్డల మీద కుమ్మరించి ఆశీర్వదించి మహిమ పొందమని అయ్యా తండ్రి, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.